హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. నాకు యూట్యూబ్ నుంచి అయితే శాలరీ వచ్చింది కదండి, ఫస్ట్ శాలరీ. వాటితోటి నేను చేయాలనుకున్న చిన్న పని ఇదేనండి. ఈ చిన్నపిల్లలతోటి ఒకరోజు వాళ్ళతో స్పెండ్ చేసి వాళ్ళకి భోజనాలు అరేంజ్ చేయాలనే కోరికండి. వీళ్ళని చూస్తే నాకు చాలా బాధ అనిపించిందండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నా వెళ్ళాలి వెళ్ళాలని, నాకు ఇప్పటికీ కుదిరిందండి. నేనైతే ఇప్పుడు వెళ్ళగలిగాను. నేను ఎందుకైతే భోజనాలు అరేంజ్ చేసానో అన్నది సార్ చెప్పారు. అక్కడ స్కూల్ చెప్తారంటండి ఆ సారు. ఆయనకి పాపం కళ్ళు అయితే కనిపించవండి. నేను ఫస్ట్లో మామూలుగానే చెప్తున్నారు అనుకున్నా, మేము వెళ్ళేటప్పటికి క్లాస్ జరుగుతుందనమాట. తర్వాత చూశాను నేను సార్ని. అలాగే అనేక లోపాలండి, కళ్ళు లేకుండా, మాటలు లేకుండా, మళ్ళీ నడవలేక పిల్లలు అన్ని రకాలుగా ఉన్నారండి. పెంచలేక వదిలేసిన వాళ్ళంట.
మా రాజీ గారు ఏడిచారు, నేను కూడా ఏడిచానండి వాళ్ళని చూసి. పిల్లలు ఎంత చక్కగా ఉన్నారండి. నాకు వడ్డించడానికి కూడా కష్టమైందండి. ఏం చేతంటే నాకు చెయ్యి నొప్పి, బేసిన్ పట్టుకోలేకపోయా. పాపం వాళ్ళు వడ్డించండి అని చెప్పారు. మా రాజీ గారు టక్టకా పాపం ఆవిడ వడ్డించారండి. చూడండి వాళ్ళందరినీ వాళ్ళే వీడియో తీశారండి, మేమేం తీయలేదు, వాళ్ళే తీశారు. వాళ్ళే తీసి మా ఫోన్లో ఇచ్చారనమాట. నాకు మాటలు రావట్లేదు. ఇలాంటి చిన్న చిన్నవి చేయాలనే కోరిక నాకు ఎప్పటి నుంచో ఉందండి, కానీ ఇప్పుడు అవకాశం కుదిరింది. ఇంకా ముందు ముందు ఇలాగ నాకు అవకాశం కుదిరితే నేను చెయ్యాలని అనుకుంటున్నాను. భగవంతుడు ఇష్టం కదండి, మన చేతుల్లో ఏమీ లేదు. ఏదో చిన్న చిన్నవి, పెద్ద పెద్దవి ఎలాగ చేయలేం. అయితే వంట చేసి పట్టుకెళ్దాం అనుకున్నాం. అయితే పిల్లలకి పడట్లేదండి, రకరకాలుగా వంటలు అంటే ఏ మసాలాలు ఏ ఎక్కువ వేసేస్తారు కదా, కొంచెం తేడా వస్తుంది. మీరు మనీ ఇస్తే మేమే వండి పెడతామండి అన్నారు. బిర్యానీ చేశారు, ఏ 2-3 కూరలు వండుకున్నారు. ఒక 70 మంది వరకు ఉన్నారండి పిల్లలు. అలాగైతే ఆ రోజు వెళ్ళగలిగాము. ఇది మీ అందరితో పంచుకోవాలని నేను వీడియో చేశానండి. ఇది మీ అందరి సపోర్ట్ తోటి నేను చేయగలిగాను. సరేనండి, ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే ఇంకొక చిన్న పని ఒకటి చేశాను చూడండి ఫ్రెండ్స్. నేను ఇంకొక చిన్న గిఫ్ట్ అయితే కొన్నానండి మన యూట్యూబ్ నుంచి వచ్చిన మనీతోటే. అది శారీ అండి. ఈ శారీ ఎవరికి కొన్నాను అనుకుంటున్నారు? నాకు మోనీ అవ్వడానికి కారణం ఎవరో తెలుసా మీకు? మా పక్కన ఉన్న మనీ సిస్టర్ అన్నమాట. నెట్ చాలా అయిపోతుందని ఒకరోజు మామూలుగా చెప్పాను. చెప్తే అయ్యో మా నెట్ వాడుకోండి అలాగని పాపం తను నెట్ ఇచ్చిందండి. దానివల్ల నేనైతే మోనీ అయిందండి నా ఛానల్. లైవ్లకి చాలా ఇబ్బంది అయ్యేదండి. ఎవరిస్తారండి ఈ రోజుల్లో, ఇచ్చింది. అయితే నేను తిరుపతి తీసుకెళ్తా నిన్ను అన్నా. అయితే తిరుపతి రావడానికి అంత ఇప్పుడు కాదండి అన్నది. సరేలే అని వాళ్ళు వెళ్తారు అని చెప్పింది. అయితే నేను చిన్న గిఫ్ట్ అయితే కొన్నానండి. చాలా బాగా నచ్చింది అని చెప్పింది. చాలా హ్యాపీ అనిపించిందండి. నేనైతే తనకి ఈ శారీ కొన్నానండి. అలాగే మా ఇంకొక పని ఒకటి చెయ్యాలండి. అదేంటంటే మా ఊరి గ్రామ దేవత పోలేరమ్మ తల్లి గుడి కడుతున్నారండి. ఆ గుడికి ఏదో నాకు తోచినంతలో ఇవ్వాలని, ఈ డబ్బుల నుంచి ఇవ్వాలని కోరుకుందండి. అలాగే తిరుపతి అండి, తిరుపతి వెళ్ళి ఆ ఏడుకొండల వాడి దర్శనం చేసుకోవాలని కోరిక కూడా ఉంది. Thank you అండి అందరికీ.